పోలీసుల దౌర్జన్యం, ప్రభుత్వ వైఖరి, జై తెలంగాణ.
పౌర్ణమి సందర్భంగా సిద్దిపేట జిల్లా అయ్యప్ప స్వామి ఆలయంలోని దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లయన్ నేతి శ్రీనివాస్, పావని దంపతుల సౌజన్యంతో భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా కొమురవెల్లి ఆలయ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ, అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ మాట్లాడుతూ అందరికీ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పవిత్రమైనటువంటి గజ్వేల్లో శబరిగిరి తలపించే విధంగా నిర్మించుకున్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతి పౌర్ణమి రోజు అన్నదానము, దేవునికి అభిషేకము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మా నేతి శ్రీనివాస్ గారు, వారి ధర్మపత్ని అయినటువంటి పావని గారు.
మన నంగునూరి సత్యనారాయణ స్వామి పర్యవేక్షణలో ఆయన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చాలా కడు ఆనందంగా దిగ్విజయంగా చేస్తున్నాడు. అలాంటి దానిలో పౌర్ణమి రోజు అన్నదానం చేస్తే పితృదేవతలు, అమావాస్య పౌర్ణమి రోజు చేస్తే పితృదేవతలు సంతృప్తి పడతారు. కానీ మన దత్త భగవానుడు కూడా భిక్షాటనచే మనం జన్మ తరించాలనే ఉద్దేశంతో ఈ భిక్షాటన కార్యక్రమం ఉంటుంది. అలాంటిది ప్రతి పౌర్ణమి రోజు కూడా దత్తాత్రేయ స్వామికి.